రాజకీయం అంటే ఏమిటి? వాగ్దాటితో ప్రజలను ఉర్రూతలూగించడమా? ప్రత్యర్థులపై మాటల తూటాలు పేల్చడమా? లేక నిరంతరం వార్తల్లో నిలిచేలా వివాదాలను సృష్టించడమా? బహుశా నేటి రాజకీయ నిఘంటువులో అర్థాలు ఇవే కావచ్చు. కానీ ఈ శబ్ద కాలుష్యానికి పూర్తి భిన్నంగా నిశ్శబ్దాన్ని తన ఆయుధంగా, పనిని తన ఏకైక ప్రచార సాధనంగా మలుచుకున్న ఒక రాజకీయ ప్రయోగం మన కళ్ళ ముందే జరుగుతోంది. ఆ ప్రయోగం పేరే సానా సతీష్ బాబు. ఒక్క విషయం ముందుగా స్పష్టం చేయాలి, ఇది ఆయనపై రాస్తున్న ప్రశంసాపత్రం కాదు. ఎందుకంటే ప్రశంసలను, పొగడ్తలను ఆయన నైజం అంగీకరించదు. ఇది కేవలం వాస్తవాల నివేదిక. క్షేత్రస్థాయిలో జరిగిన పనులకు, సభలో అడిగిన ప్రశ్నలకు, వాటి ద్వారా సాధించిన ఫలితాలకు అక్షర రూపం. ఇక్కడ ప్రస్తావించిన ప్రతి మాటకు వెనుక ఒక తిరుగులేని సాక్ష్యం ఉంది. మాటల కంటే చేతలే శక్తివంతమైనవని నమ్మే ఒక రాజ్యసభ సభ్యుడి అసాధారణ పందాకు ఇది దర్పణం మాత్రమే. అధ్యాయం వన్, అధికార కేంద్రం కాదు, పరిష్కార వేదిక. కాకినాడలోని ఒక ఎంపీ కార్యాలయం అనగానే మనకు కనిపించే దృశ్యానికి సానా సతీష్ బాబు కార్యాలయానికి అసలు పోలికే ఉండదు. అది సమస్యల పరిష్కారానికి ఏర్పాటైన ఒక వార్ రూమ్లా ఉంటుంది. అక్కడ ఆయన ఫోటోల కంటే కాకినాడ పార్లమెంటు నియోజకవర్గ మ్యాపులు, అభివృద్ధి ప్రాజెక్టుల బ్లూ ప్రింట్లు, ప్రజల నుంచి వచ్చిన వినతుల ఫైళ్లు ఎక్కువగా కనిపిస్తాయి. సమస్యతో వచ్చిన సామాన్యుడు పరిష్కారంతో సంతోషంగా వెళ్ళాలి. ఇదే అక్కడ పనిచేసే బృందానికి ఆయన ఇచ్చే ఏకైక ఆదేశం. అందుకే ఆయన అందుబాటులో ఉన్నా లేకున్నా ఆ కార్యాలయపు తలుపులు ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటాయి. ఒక వ్యవస్థీకృత బృందం నిరంతరం ప్రజా సమస్యలను స్వీకరిస్తుంది, వాటిని వర్గీకరిస్తుంది, సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తుంది, పరిష్కారం అయ్యే వరకు వదిలిపెట్టదు. అదొక ప్రచారం ఆర్భాటం లేని సేవా యజ్ఞం. గంటల తరబడి పడిగాపులు కాయాల్సిన అవసరం లేకుండా ఒక సామాన్యుడు తన గోడును వెళ్లబోసుకునే ధైర్యాన్నిచ్చే వాతావరణం కల్పించడం ఆయన ప్రజాస్వామ్యంపై ఉంచిన నమ్మకానికి నిదర్శనం. అధ్యాయం టూ, రాజ్యసభ. ప్రశ్నలు కాదు, ప్రజా సంక్షేమ ఆధారాలు. రాజ్యసభ వేదికను చాలామంది తమ వాగ్దాటిని ప్రదర్శించడానికి వాడుకుంటారు. కానీ సతీష్ బాబుకు అది ప్రజల తరపున ప్రభుత్వాన్ని నిలదీసే ఒక ఆయుధశాల. ఆయన ప్రశ్నలు ఆవేశంతో కాదు, ఆధారాలతో ఉంటాయి. ఆయన గొంతు పెంచరు, కానీ ఆయన ప్రశ్నలోని పదును ప్రభుత్వాలను కదిలిస్తుంది. ఆయన పనితీరుకు కొన్ని తిరుగులేని సాక్ష్యాలు. సాక్ష్యం వన్, పదమూడు కోట్లు తెచ్చిన ఒక ప్రశ్న, యువతకు భరోసా. ఎంఎస్ఎంఈ పరిశ్రమలపై ఆయన అడిగింది ఒక సాధారణ ప్రశ్న కాదు, కాకినాడ యువత భవిష్యత్తుకు సంబంధించిన బాధ్యతాయుతమైన పిలుపు. ఫలితం, కాకినాడకు పదమూడు కోట్లు మంజూరు. ఈ డబ్బుతో వందలాది ఉద్యోగాలు పుట్టాయి, వేలాది కుటుంబాల్లో ఆశలు చిగురించాయి. సాక్ష్యం టూ, ముప్పై కోట్లతో మత్స్యకారుల జీవితాల్లో వెలుగు. అలలతో పోటీ పడి బతికే మత్స్యకారుల కష్టాలపై ఆయన వేసిన ప్రశ్నకు ప్రతిఫలం ముప్పై కోట్ల రూపాయల కేటాయింపు. ఆధునిక పడవలు, కోల్డ్ స్టోరేజ్ యూనిట్లు వారి జీవితాలకు కాస్త ఊరటనిచ్చాయి. సాక్ష్యం త్రీ, ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల ప్రాజెక్టులో పారదర్శకత. సాగరమాల ప్రాజెక్టుల పురోగతిపై ఆయన అడిగిన ఒక ప్రశ్న దేశవ్యాప్తంగా జరుగుతున్న ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల అభివృద్ధి పనుల వివరాలను బయటకు తెప్పించింది. ఇది పారదర్శకతకు, ప్రజల పట్ల ప్రభుత్వ జవాబుదారీతనానికి ఆయన ఎంత విలువిస్తారో చెప్పడానికి నిదర్శనం. సాక్ష్యం ఫోర్, నిర్లక్ష్యాన్ని బయటపెట్టిన నిజాయితీ. బయోగ్యాస్ పైప్ లైన్పై ఆయన వేసిన ప్రశ్నకు గత ప్రభుత్వం అసలు దరఖాస్తే చేయలేదన్న చేదు నిజాన్ని కేంద్రం సభలో ఒప్పుకుంది. ఇలా కాకినాడ సజ్కు రైలు కనెక్టివిటీ నుంచి విద్యుత్ ప్రైవేటీకరణ వరకు ఆయన ప్రతి ప్రశ్న వెనుక ప్రజా ప్రయోజనం అనే ఒకే ఒక్క లక్ష్యం కనిపిస్తుంది. అధ్యాయం త్రీ, క్రీడా మైదానంలో సంస్కరణల స్ఫూర్తి. సానా సతీష్ బాబు కేవలం రాజకీయ నాయకుడే కాదు, ఆయన స్వతహాగా ఒక క్రికెటర్. అందుకే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన ఏడాది కాలంలోనే ఆయన ఆ సంస్థలో విప్లవాత్మకమైన మార్పులకు శ్రీకారం చుట్టారు. ఒక క్రీడాకారుడిగా క్రికెట్ అసోసియేషన్లో సాధక బాధకాలు, పైరవీల సంస్కృతి, ప్రతిభావంతులు ఎదుర్కొనే అవమానాలు ఆయనకు పూర్తిగా తెలుసు. ఆ ప్రత్యక్ష అనుభవమే ఇప్పుడు ఏసీఏలో ప్రక్షాళనకు, సంస్కరణలకు పునాది వేసింది. ఈ మార్పులకు నిలువుటద్దమే విశాఖలో టిఫిన్ బండి నడుపుకుంటూ జీవనం సాగించే ఒక నిరుపేద ప్రతిభావంతుడైన క్రికెటర్కు ఏసీఏలో చోటు కల్పించడం. ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు తలగ్గకుండా సిఫార్సుల సంస్కృతిని పక్కన పెట్టి కేవలం ప్రతిభకు మాత్రమే పట్టం కట్టాలనే ఆయన సంకల్పానికి ఇది తిరుగులేని సాక్ష్యం. ఆయన చొరవతోనే సామర్లకోట, విజయనగరం, గుంటూరు వంటి ప్రాంతాల నుంచి ఎందరో అర్హులైన పేద క్రీడాకారులు వెలుగులోకి వస్తున్నారు. ఒత్తిడి వస్తే సున్నితంగా తిరస్కరించడం, ప్రతిభ కనిపిస్తే మనస్ఫూర్తిగా ప్రోత్సహించడం అనే ఆయన విధానం క్రీడా సంఘాల్లో పాతుకుపోయిన రాజకీయాలకు బలమైన సమాధానం చెబుతోంది. ముగింపు. పని మాట్లాడుతూ ఉంటే మనిషి మౌనంగా ఉండొచ్చు. రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన అనుసరణీయమైన మార్గాన్ని సృష్టించుకున్నారు సానా సతీష్ బాబు. నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా ఇతర ఎమ్మెల్యేలతో కలిసి పనిచేయడం, తనను విమర్శించే వారి ప్రశంసలు కూడా పొందడం ఆయన రాజకీయ పరిణతికి నిదర్శనం. ఆయన ప్రస్థానం చూస్తుంటే ఒక్కటే అర్థమవుతుంది, పని మాట్లాడుతూ ఉన్నప్పుడు మనిషి మౌనంగానే ఉండొచ్చు. ఆ పనే అతడిని ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబెడుతుంది. ప్రచార ఆర్భాటాలు, పటాటోపపు సన్మానాలు తాత్కాలికమైనవి, కానీ ప్రజల జీవితాల్లో తెచ్చిన మార్పు శాశ్వతమైనది. సానా సతీష్ బాబు ఆ శాశ్వతమైన మార్పు వైపే తన ప్రయాణాన్ని నిశ్శబ్దంగా, నిబద్ధతతో కొనసాగిస్తున్నారు. ఆయన రాజకీయ ప్రయోగం భవిష్యత్ తరాల నాయకులకు ఒక పాఠ్యపుస్తకంలా నిలిచిపోతుందనడంలో సందేహం లేదు.